కర్ణాటక మంత్రి కేఎన్ రాజన్న తన పదవికి రాజీనామా చేశారు. రాజీనామా లేఖను సీఎం ఆఫీసులో ఇచ్చారు. బెంగళూరులో నిర్వహించిన ర్యాలీలో ఈసీ మరియు కేంద్ర ప్రభుత్వం కుమ్మక్కై ఓట్లు చోరీ చేసిందని రాహుల్ గాంధీ మండిపడ్డారు. దాని గురించి రాజన్న రాహుల్ గాంధీని విమర్శించినట్టుగా వార్తలు వస్తున్నాయి. ఇది జరగడంతో పార్టీ నేతల నుంచి వ్యతిరేకత రావడం, రాజీనామా చేయాలని ఒత్తిడి తీసుకురావడంతో రాజన్న తన సహకార శాఖ మంత్రి పదవికి రాజీనామా చేశారు. కర్ణాటక సీఎం సిద్ధరామయ్యకి కేఎన్ రాజన్న మంచి స్నేహితుడు. అయితే రాహుల్ని ప్రశ్నిస్తే పార్టీలు ఎవరికైనా ఇలాంటి పరిస్థితి వస్తుందంటూ చాలామంది అభిప్రాయపడుతున్నారు. ఇప్పటికే సిద్ధరామయ్య ముఖ్యమంత్రి సీటు కూడా డిప్యూటీ సీఎం డీకే శివకుమార్కి ఇస్తారంటూ వార్తలు వస్తున్నాయి. సొంత పార్టీ నేతల్లోనే రాహుల్ గాంధీ ఆరోపిస్తున్న ఓట్ల చోరీపై వ్యతిరేకత ఉండడం గమనించాల్సిన విషయం. ఎందుకంటే వాళ్ళంతా సీనియర్ నేతలు అవ్వడం, వారికి ప్రజాస్వామ్యం గురించి, ఎన్నికల సంఘం గురించి, ప్రజల అభిప్రాయం మీద ఒక ఐడియా ఉంది. రాహుల్ గాంధీకి అలాంటివేవీ లేవనేది రాజకీయ నిపుణుల ఆలోచన.